అంబేద్కర్ ను కించపరిచే విధంగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను వెంటనే కేబినెట్ పదవి నుంచి తొలగించి అరెస్టు చేయాలని అంబేద్కర్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపారు. అనంతరం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు బోరు కృష్ణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలని అన్నారు. అంబేద్కర్ అంబేద్కర్ అంటూ పదే పదే అనడం ఇప్పుడు ఓ ఫ్యాషన్గా మారిందని, దీనికి బదులుగా దేవుడిని ఇన్నిసార్లు స్మరిస్తే స్వర్గానికి వెళ్లొచ్చని సాక్షాత్ పార్లమెంటులో అమిత్ షా అనడం బాధాకరమన్నారు. దేశంలోనే ఉన్నతమైన పదవుల్లో ఉండి అంబేద్కర్ను అవమానించడం సరికాదన్నారు. ప్రపంచ మేధావి అంబేద్కర్ను అవమానించే హక్కు నీకు లేదని, అంబేద్కర్ను అవమానించిన అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు.
శాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గురించి కించపరిచే విధంగా మాట్లాడిన సందర్భంగా ఈరోజు గండీడ్ మండల కేంద్రంలో నిరసన వ్యక్తం చేయడానికి విచ్చేసిన నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అమిత్ షా గారు పార్లమెంట్లో రాజ్యసభలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ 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 అని మాట్లాడము ఒక ప్యాషన్ అయిపోయిందని హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడము ఇది భారతదేశానికే సిగ్గుచేటు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటేనే భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలకు, మహిళలకు, ప్రతి వర్గానికి కూడా ఒక భరోసా. అంబేద్కరే లేకపోయి ఉంటే నీ హోంశాఖ మంత్రి అయ్యేవాడివా? ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారంగానే నీ హోంశాఖ మంత్రి అయినవంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కష్టార్జితమని నీవు తెలుసుకోవాలి. అమిత్ షా గారు, మీరు అధికార మదంతోనో అహంకారంతోనో రాజ్యాంగం పైన కించపరిచే విధంగా, అంబేద్కర్ గారి పైన కించపరిచే విధంగా మాట్లాడితే ఈ భారతదేశం సహించదు. భారతదేశం మొత్తంగా ఒక అగ్నిగుండంగా తయారయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరేదైతే బాబాసాహెబ్ని కించపరిచే విధంగా బాబాసాహెబ్ అనడం కాదు, మీరు దైవస్మరణ చేయడం వల్ల స్వర్గ ప్రాప్తి వస్తుందని నువ్వు మాట్లాడ్డావు.
కాబట్టి చాలామంది అంబేద్కర్ వారసులు, అభ్యుదయవాదులు, మరి ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఈరోజు ఎంతో క్షోభకు గురైంది. బాబా వర్గాల కులు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మళ్ళీ కానీ ప్రజాస్వామ్యవాదుల పైన కానీ మళ్ళొకసారి కించపరిచే విధంగా మాటలు ఉంటే సహించబోమని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖబర్దార్ అమిత్ షా అని గండీడు మండల వేదికగా హెచ్చరిస్తా ఉన్నాం. అమిత్ షా పైన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కానీ అతని పైన వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి తక్షణమే అమిత్ షా గారిని అరెస్ట్ చేయాలని ఉమ్మడి గండీడు మండల వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అమిత్ షా గారు ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నా. అసలు మీరు ఏమనుకుంటున్నారు? మరి ప్రజాస్వామ్యవాదులతోనా మీరు అసలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? కనీసం మీకు అవగాహన ఉండి మాట్లాడుతున్నావా, మరి అవగాహన లేక మాట్లాడుతున్నావా అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి మరొకసారి ఎవరైనా సరే రాజ్యాంగం పైన, అంబేద్కర్ పైన అవహేళన మాట్లాడితే ఊరుకోమని తెలియజేసుకుంటూ అతని వెంటనే హోంశాఖ మంత్రిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
Audio Jungle.